నమస్తే, welcome to PM7 వార్తలు. తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ మళ్ళీ బలపడుతుంది. ఇప్పుడు రీసెంట్గా జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ చూస్తే తెలుగుదేశం పార్టీ యొక్క ముద్ర స్పష్టంగా కనిపిస్తుంది. చాలామంది తెలుగుదేశం పార్టీ అభిమానులు ఎలక్షన్స్ ముందు సీఎం చంద్రబాబు గారిని కలవటం, ఇక్కడ మనం పోటీ చేద్దామని అంటాం, వారు సర్ది చెప్పడం, ఇలా కొన్ని కొన్ని రకాల వార్తలు ప్రస్పష్టంగా వినిపించాయి మనకి. అయితే ఈ నేపథ్యంలో తెలంగాణలో జరుగుతున్న ఈ bypoll elections, Jubilee Hills bypoll elections గురించి, అలాగే ఏపీ రాజకీయాల్లో కొన్ని చిన్న చిన్న సంఘటనలు, ఏదన్నా ఒక చిన్న అంశాన్ని సాకుగా తీసుకొని ప్రతిపక్షం పార్టీ ఎలా అధికార పక్షాన్ని ఇరుకున పెట్టాలని చూస్తున్నది, దాన్ని సమర్థవంతంగా అధికార పార్టీ ఎలా తిప్పికొడుతుందనే విషయాన్ని తెలుగుదేశం జాతీయ పార్టీ అధికార ప్రతినిధి, అలాగే తెలంగాణ రాష్ట్ర మహిళా నాయకురాలు, ఏ అంశాన్నైనా అనర్గళంగా మాట్లాడగలిగే దిట్ట ప్రొఫెసర్ జ్యోత్స్నా తిరునగరి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
తెలంగాణలో ఈ బైపోల్ ఎలక్షన్స్ జూబ్లీ హిల్స్కి సంబంధించి రాజకీయ సమీకరణాలు కొంచెం మారుతున్నాయి. స్పష్టంగా ఇప్పుడే తెలుగుదేశం పార్టీ స్ట్రాంగ్గా ఉన్న ఫీలింగ్ కూడా కనిపిస్తుంది. మీరు ఎలా చూస్తున్నారు దాన్ని?
తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా సరే తెలంగాణలో ఒక అంతర్భాగం అండి.
ఎస్,
తెలంగాణ అంటే తెలంగాణలోని మీరు ఏ మారుమూల పల్లె ప్రాంతానికి వెళ్ళినా సరే తెలుగుదేశం పార్టీ యొక్క ఇంపాక్ట్ ఆనవాళ్ళు మీకు చాలా క్లియర్ గా కనపడతాయి.
ఆనవాళ్ళు, ఇంపాక్ట్, ఎస్, అవును,
because that was what మేము చేసినటువంటి అభివృద్ధి అలాంటిది, మేము చేసినటువంటి పని అలాంటిది, మేము తీసుకొచ్చినటువంటి సంస్కరణలు అలాంటివి.
అలా, ఎస్,
సో ఎవరు ఎంత ప్రయత్నించినా సరే, ప్రయత్నిస్తూనే ఉన్నారు, ఎవరు ఎంత ప్రయత్నించినా సరే తెలుగుదేశాన్ని తెలంగాణని విడగొట్టాలి అనేటువంటిది అది జరగని పని.
జరిగిన పని, అంతర్భాగం,
కాకపోతే రాజకీయాల్లో ఎలా ఉంటుందంటే అండి, మీకు తెలియంది కాదు, సీనియర్ మోస్ట్ మీరు, రాజకీయాలు ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి మనం తగ్గి ఉండాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది.
ఎస్,
దాంట్లో భాగంగానే అంటే మా ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా, సమీకరణాల దృష్ట్యా మేము 2023 ఎలక్షన్స్లోనూ కంటెస్ట్ చేయలేదు, 24 ఎంపీ ఎలక్షన్స్లోనూ కంటెస్ట్ చేయలేదు. డెఫినెట్గా కొంత మేము ఇవాళ రోజున పార్టీ ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్ మీద మేము దృష్టి పెడుతున్నాం కాబట్టి ఎలక్షన్స్కి కొంచెం దూరంగా ఈ 1-2 ఇయర్స్లో ఉన్నాం. But that does not mean మేము గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి అంశాల మీద లేదా సమస్యల మీద మేము మాట్లాడట్లేదు అనడానికి లేదు, సమస్యల పట్ల మేము రియాక్ట్ అవ్వట్లేదు అనడానికి లేదు. తెలుగుదేశం పార్టీ ఎక్కడ ఎవరికి ఏ సమస్య ఉన్నా సరే తెలుగుదేశం పార్టీ దాన్ని ఖచ్చితంగా లేవనెత్తుతుంది.
ఖండిస్తుందా? ఓకే
దానికి సంబంధించినటువంటి ఒక ప్రాపర్ రిజల్ట్ వచ్చేంత వరకు పోరాడుతూనే ఉంటుంది.
ఓకే,
అది మా అంటే తెలుగుదేశం పార్టీ బ్లడ్ లో ఉంటుంది అనమాట. అది రాజకీయంలో ఎలా ఉంటుందంటే అధికారం ఉన్నా లేకపోయినా అనుక్షణం మన ప్రజల పక్షంగా ఉండాలి అనుకునేటువంటి పార్టీలు చాలా తక్కువగా ఉంటాయి, అసలు ఇన్ఫాక్ట్ ఉండవు.
ఎస్,
అలాంటి ఆలోచనతో ఉన్నటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. సో ఇవాళ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ లో కూడా మేము యూజువల్ గా కూడా ఎక్కడన్నా ఏదన్నా ఇలాంటి బై ఎలక్షన్ అంటే ఎవరన్నా చనిపోయినటువంటి సందర్భంలో వచ్చేటువంటి బై ఎలక్షన్స్ మేము యూజువల్గా కూడా we don't contest.
Okay.
As a party we don't contest. అది ఎంత వీలైతే అంత మేము దాన్ని ఆచరణలో పెడుతూ ఉంటాం ఆ సిద్ధాంతాన్ని. సో ఇక్కడ గోపీనాథ్ గారి మృతి తర్వాత వచ్చినటువంటి By election మేము ఇవాళ రోజున ఒక రకంగా స్తబ్దుగానే ఉన్నామండి.
Yes. ఓకే.
ఎందుకనంటే పార్టీ కంటెస్ట్ చేయట్లేదు, ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్నాం కాబట్టి, మా ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్నటువంటి బీజేపీ కంటెస్ట్ చేస్తుంది కాబట్టి if required వాళ్ళు అడిగితే మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తాము, లేకపోతే it's like అంటే వాళ్ళు అడిగితే in the sense if it is required and things like that.
Yes madam. అంటే already campaign going on, very short, ఇంకా మహా అయితే 10 days కూడా లేదు.
That's what I'm saying sir. Campaign will go on and we have left it to the cadre to decide, but we're a part of NDA.
Okay, అంటే ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి బీజేపీకి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తారు,
మేము ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్నాం.
తప్పదు.
సో డెఫినెట్ గా ఎన్డీఏ ఎక్కడ కంటెస్ట్ చేస్తే we have always extended our support.
So your support is to BJP.
NDA భాగస్వామ్య పార్టీలు ఇప్పుడు బీహార్లో అయినా ఎక్కడైనా సరే మా ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలు ఎక్కడ కంటెస్ట్ చేస్తే మేము వాళ్ళకి మా సపోర్ట్ ఎక్స్టెండ్ చేస్తాం. అది I think పొత్తు ధర్మం అందులో.
Okay. బీహార్ ప్రస్తావన వచ్చింది కాబట్టి ఒకవేళ బీహార్లో నితీష్ గారు గెలిస్తే ఇప్పుడు జాతీయ స్థాయిలో మంచి నేమ్ అండ్ ఫేమ్ ఉన్న చంద్రబాబు గారు ఆ ప్రభావం ఎలా ఉంటుంది? ఆయన మరింత యాక్టివ్ అవుతారా?
Chandrababu Naidu గారు ఇవాళనే కాదండి, మీకు తెలియదే ఉంది, 90 ఏళ్ళ నుంచి కూడా, 90, 96 నుంచి కూడా he's one of those most favourite national politician అండి.
అవును.
ఆయన అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు. రాజకీయంగా ఆయనతో విభేదిస్తారేమో, వివిధ పార్టీల్లో ఉన్నటువంటి నాయకులు రాజకీయంగా ఆయనతో విభేదిస్తారేమో, కానీ ఆయన్ని అంటే తప్పక విమర్శిస్తారేమో,
ఓకే, సిద్ధాంతపరంగా విమర్శించవచ్చు,
కానీ ఆయన అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు, ఆయన అంటే గౌరవం లేనటువంటి వాళ్ళు ఉండరు.
ఇష్టం. అవును
డెఫినెట్ గా is a national politician, అందులో డౌట్ లేదు.
అవును,
కాకపోతే Chandrababu Naidu గారు అప్పుడైనా ఇప్పుడైనా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం నేను పనిచేస్తాను, అది నీడ్ ఆఫ్ the hour అని అన్నారు.
కట్టుబడి.
అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయినా ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్లో అయినా ఆయన ఎప్పుడూ ఒకటే మాట అంటారండి, తెలుగు రాష్ట్రాలకి మంచి జరగాలనేటువంటి ఒకే ఒక కాన్సెప్ట్తో ఆయన పనిచేస్తారు.
అవును,
ఆయనకి ఇంకేమీ అందులో ఇంకేం నిగూఢార్థాలు ఏమి ఉండవు ఆయన మాటల్లో. ఆయన ఒకటే అంటాడు, నాకు రెండు తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి, మొదటి రెండు స్థానాల్లో రెండు తెలుగు రాష్ట్రాలే ఉండాలి.
డెడికేటెడ్, అభివృద్ధి చెందాలి, రెండు ఉండాలి. అవును.
ఆయన అది తప్పించి ఇంకేమీ మాట్లాడరు ఎప్పుడు కూడా. సో డెఫినెట్ గా బీహార్లో ఖచ్చితంగా ఎన్డీఏ గెలుపొందాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఓకే.
దాని సైడే మా కృషి కూడా ఉంటుంది, గెలుపొందుతామని కూడా మేము చాలా ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం.
చంద్రబాబు గారు ఏపీకి, లోకేష్ గారు తెలంగాణకి బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంది. అంటే చంద్రబాబు గారు ఏపీని చూస్తున్నారు, అలాగే లోకేష్ గారు కూడా చూస్తున్నారు. కానీ లోకేష్ గారు ఇటు అడుగుపెట్టే అవకాశం ఏమైనా ఉందా?
సార్ నేను ఒక విషయం చెప్తానండి. తెలుగుదేశం పార్టీకి మాకు ఒక స్ట్రక్చర్ ఉంది. మా జాతీయ పార్టీ అధ్యక్షులుగా Chandrababu Naidu గారు ఉన్నారు. జాతీయ పార్టీకి మాకు ఒక పాలిట్ బ్యూరో ఉంది, అలానే ఒక జాతీయ కమిటీ ఉంటుంది మాకు. నేను కూడా జాతీయ అధికార ప్రతినిధి, అలా మాకు ఒక జాతీయ కమిటీ ఉంటుందండి.
అవును.
సో అందులో తెలుగుదేశం పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శిగా Nara Lokesh గారు ఉన్నారు, పాలిట్ బ్యూరో సభ్యులుగా ఉన్నారు.
ఓకే. అవును.
సో డెఫినెట్ గా ఆయనకి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ డిఫరెంట్ అనే ఉండదండి.
డిఫరెన్స్. ఓకే.
ఎక్కడ పార్టీ ఉంటే ఖచ్చితంగా అక్కడ పెద్ద ఆయన దృష్టి ఉంటుంది, పార్టీ అంతటి దృష్టి ఉంటుంది.
ఎస్.
కాకపోతే నేను ఇందాక చెప్పినట్టుగా ఒక్కొక్కసారి కొంత అన్అవాయిడబుల్ సర్కమ్స్టాన్సెస్ అండి. ఇప్పుడు టు బి వెరీ ఆనెస్ట్ గా మీకు చెప్పాలంటే 2014లో, 14కి ముందర మీరు తీసుకుంటే ఒక 3-4 సంవత్సరాలు కంప్లీట్ గా తెలుగుదేశం పార్టీ టార్గెటెడ్ గా మాత్రమే తెలంగాణ ఉద్యమాన్ని నడిపించారు కొంతమంది.
అవును.
వేరే అసలు తెలంగాణకి సంబంధించి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు వ్యతిరేకంగా లేదు. తెలుగుదేశం అసలు వేరే అన్ని పార్టీల కన్నా కూడా మొట్టమొదటిగా లేఖించిన తెలుగుదేశం పార్టీయే, మొట్టమొదటిగా తెలంగాణ ప్రాంతంలో అభివృద్ధి చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీయే.
అవును. Telugu Desam పార్టీ
అలానే ఇంకా మనం గట్టిగా మాట్లాడితే 2014 తర్వాత సెంటిమెంట్ ని రగిల్చి, అంటే వాళ్ళెవ్వరూ ఎగ్జిస్ట్ అవ్వాలంటే తెలుగుదేశం పార్టీని తిట్టాలి, తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేయాలి.
ఒక బూచిలా చూపించాలి. yes.
That's what they did. And కొంత మేము నష్టపోయామండి. అందులో నేనేమి ఏమంటారంటే మాటలు మింగాల్సిన అవసరం లేదు.
దాస్తుంది లేదు.
వాస్తవానికి మేము నష్టపోయాం. వాళ్ళు చేసినటువంటి ఆ మడ్ స్లింగింగ్ లో, వాళ్ళు చేసినటువంటి ఆ నెగటివ్ క్యాంపెయిన్ లో కొంత తెలుగుదేశం పార్టీకి నష్టం వాటిల్లింది. తర్వాత ఎవరైతే తెలుగుదేశం పార్టీలో అంటే ఓనమాలు నేర్చుకున్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు తెలుగుదేశం పార్టీలో ఎదిగి పార్టీ కష్టకాలంలో పార్టీని వదిలి వెళ్ళారు.
నేర్చుకున్నారు, వదిలి వెళ్ళారు. అవును.
కష్టకాలంలో పార్టీ వాళ్ళకి అన్ని అవకాశాలు ఇచ్చినా సరే, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, ఎంత మంచి మంచి అవకాశాలు ఇచ్చినా సరే పార్టీ కష్టకాలంలో పార్టీని వదిలి వెళ్ళేశారు, కార్యకర్తల్ని అనాథలు చేసి వెళ్ళారు.
మంత్రి. అవును. కానీ కార్యకర్తలు మిగిలి ఉన్నారు ఇంకా.
నేను అదే చెప్తున్నాను. కానీ నాయకులు వెళ్ళిపోయినా ఇవాల్టి వరకు కూడా కార్యకర్త చాలా బలంగా నిలబడ్డాడు తెలుగుదేశం పార్టీకి.
ఎస్. స్ట్రాంగ్గా ఉన్నారు. అవును.
కార్యకర్త తెలుగుదేశం పార్టీ జెండాని తన భుజస్కంధాల మీద ఇప్పటికీ కూడా మోస్తున్నాడు.
భుజస్కంధాలపై. అవును. ఇప్పటికీ మోస్తున్నారు. అవును. గ్రామ.
కాకపోతే కొంత కార్యకర్తకి ఇంకా న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉందండి.
అవును. అవును.
Telugu Desam Party Telangana ప్రాంతానికి సంబంధించి కార్యకర్తలకు చాలా ఆశలు ఉన్నాయి. వాటిని నిజంగా కూడా అధిష్టానం కూడా దాన్ని పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఎస్.
తీసుకుంటున్నారు. ఇప్పుడు ఒక రీవ్యాంప్ జరుగుతుంది, ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్స్ కి సంబంధించి ఒక రీవ్యాంప్ జరుగుతుంది. పొలిటికల్ గా స్ట్రాటజీస్ మీకు తెలియనివి కాదు, కొన్నే చెప్తాం, కొన్ని చెప్పం.
ఓకే.
సో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అనేటువంటి పార్టీ తెలంగాణలో ఒక బలమైనటువంటి శక్తిగా మాత్రం మీరు రాబోయే రోజుల్లో చూడబోతున్నారు.
తెలుగుదేశం తెలంగాణలో మరింత బలపడుతుంది, ఎదుగుతుంది, మళ్ళీ చూడొచ్చు. Okay madam, thank you madam, మంచి మాట చెప్పారు. అయితే ఏపీలో ప్రతిపక్ష నేత జగన్ గారు చీటికి మాటికి ప్రభుత్వాన్ని సాకుగా చూపిస్తూ ఏదో ఒకటి అంటే ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తున్నారు, అవకాశం ఎక్కడున్నా వెతుకుతున్నారు. అయితే సమర్థవంతంగా బాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, లేకపోతే కూటమి ప్రభుత్వం కానీ సమర్థవంతంగా తిప్పికొడుతుంది. సో ఇలా ప్రతిసారి అభివృద్ధి వైపు చూడనీయకుండా జగన్ గారు ఏదో ఒక అడ్డంకి పెట్టిన ట్రై చేస్తున్నారు. దీన్ని మీరు ఎలా చూస్తున్నారు?
సో ఇప్పుడండి రాజకీయాలు కొంతమందికి ఏమంటారు అంటే ప్యాషన్, రాజకీయాలు కొంతమందికి ప్రొఫెషన్, రాజకీయాలు కొంతమందికి బిజినెస్,
ఎస్,
రాజకీయాలు కొంతమందికి అవకాశానికి మెట్లుగా మాత్రమే చూస్తారు, అంటే దోచుకోవడానికి ఒక్కొక్క ఎవెన్యూగా చూస్తారు.
మెట్లుగా ఉంది. అవును అవును.
జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఎలాంటి కోవకు చెందినటువంటి వాడు అంటే ఒక స్వార్థమైనటువంటి, స్వార్థంతో కూడుకుపోయినటువంటి ఒక వ్యక్తి. తనకి అవకాశం ఎక్కడ దొరికితే అక్కడ నేను దోచుకోవాలి, ప్రజలు ఇబ్బందులు పడ్డా, ప్రజలు చచ్చిపోయినా, ప్రజలు ఏమైనా నాకు అవసరం లేదు.
ఆర్థిక వ్యవస్థ కొలాప్స్ అయినా ఏం పట్టదు.
సార్, గత 2019 నుంచి 24 వరకు రాజకీయాలకు అతీతంగా మాట్లాడతాం. రాజకీయాలకు అతీతంగా నేను తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధినో లేకపోతే మీరు సీనియర్ జర్నలిస్టునో లేకపోతే ఇంకోటనో కాకుండా రాజకీయాలకు అతీతంగా, జర్నలిజంకి అతీతంగా, అన్నిటికీ అతీతంగా ఒక మాట మాట్లాడతాం. 2019 నుంచి 2024 వరకు the worst phase in Andhra Pradesh history చూసాం.
అవును, వెళ్ళిపోయినాయి.
కంపెనీలు రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోవడం, కంప్లీట్ డిస్ట్రక్షన్, ఫైనాన్షియల్గా అసలు ఒక కంప్లీట్ ఇండిసిప్లిన్. డబ్బులు ఎటు నుంచి వస్తున్నాయో, ఎటు పోతున్నాయో, ఎంత అప్పులు చేస్తున్నాడో, అప్పులు ఎక్కడికి పోతున్నాయో, తెచ్చిన అప్పులు ఎవడు తీసుకుంటున్నాడో, ఏం జరుగుతుందో తెలియదు. మద్యం మాఫియా, ఏమంటారు అని అంటే land mafia, sand mafia, mining mafia, చెయ్యని మాఫియా లేదు, కనపడని మాఫియా లేదు.
land market. అవును.
కల్తీ మద్యంతో 30-40 వేల మంది జనాలు చనిపోయారు ఆ రోజున.
అవును,
దొంగ బ్రాండ్లని, ఇంకో బ్రాండ్లని, ఇవని అవన్నీ తీసుకొచ్చి.
అవి ఎప్పుడు వినని బ్రాండ్లు అసలు.
అంటే అలానే ఆ టైంలో మనం ఏం చూసామంటే దేవుడి మీద దాడి, ధర్మం మీద దాడిని చూసాం, ఆలయాల మీద దాడులు చూసాం, అర్చకుల మీద దాడులు చూసాం, ఆడపిల్లల మీద దాడులు చూసాం.
అవును, దేవాలయాల మీద. అవును అవును.
అంటే ఎక్కడా కూడా ఒక కంప్లీట్ హేవైర్ సిచ్యువేషన్ అంటాం అనమాట.
ఎస్, అవును
రాజకీయాలకు అతీతంగా మనం చూస్తే that was suppose to be the worst phase in Andhra Pradesh history, black tenure అంటాం మనం.
అవును. 10 years.
అలాంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ఎవరు తీసుకెళ్లారు? అలాంటి పరిస్థితుల్లోకి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి తీసుకెళ్ళాడు.
వ్యక్తి తీసుకెళ్ళి
ఇక్కడ రాజకీయం మాట్లాడతాను నేను. అలా తీసుకెళ్ళడానికి కారణం ఏంటి? దోచుకోవాలి అనేటువంటి ఒకే ఒక్క కాన్సెప్ట్.
కాన్సెప్ట్.
వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అడ్డగోలుగా దోచుకున్నాడు. తర్వాత సరే అతని మీద కేసులు పడ్డాయి, జైలుకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత చట్టంలో ఉన్నటువంటి కొద్దిపాటి లొసుగుల్ని తీసుకుని బయటకు వచ్చాడు.
అవును,
తీసుకున్న తర్వాత ఇవాళ రోజున ఇంకా అంటే ఆల్మోస్ట్ 12 years ఏమో అయినట్టుంది నాకు తెలిసి ఆయన బెయిల్ మీద బయటకు వచ్చి.
సీఎం అయినా కోర్టులకు వెళ్ళకుండా. అవును.
సో అదే నడుస్తా ఉంది. Still I'm not gonna talk about the legal framework.
okay. yes. yes.
కానీ ఏంటంటే ఇంత జరిగిన తర్వాత ప్రజలు నిన్ను చీత్కరించి నీకు ఒక ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా నిన్ను 11 సీట్లకు పరిమితం చేసి నిన్ను ఒక ఎమ్మెల్యేగా, ఒక కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా మాత్రమే నిన్ను ప్రజలు గెలిపిస్తే కనీసం ఆ కాన్స్టిట్యున్సీ ప్రజలకు న్యాయం చేయడానికి కూడా నువ్వు సభకెళ్ళవే.
అవును. ఇవ్వకుండా. ఎస్. అసెంబ్లీకి రావట్లేదు. అవును. ఆయన
ఇవాళ రోజున ప్రతి చోట మాట్లాడతారండి. ఇన్ని మాటలు. విజయవాడ వరదల్లో ఎక్కడున్నాడు?
లేరు, అలా వచ్చి వెళ్ళిపోయారు.
మొన్న సైక్లోన్ వచ్చింది, మా పిచ్చి ముఖ్యమంత్రి గారు, మా పిచ్చి మంత్రులు, మా పిచ్చి యంత్రాంగం, మా పిచ్చి క్యాడరు, మేమేమో రోడ్ల మీద పట్టుకొని ఏమంటారు అని అంటే జనాలు ఎక్కడ ఇబ్బందులు పడుతున్నారా అని చెప్పి వీళ్ళు ఇది చేస్తా ఉంటే రాత్రనక పగలనక అర్ధరాత్రి అపరాత్రి కూర్చున్న ఆర్టీజీఎస్ సెంటర్ లో ఎలానయ్యా ఎక్కడ ఏ విధంగా కూడా ఒక్కొక్క నష్టం, ఒక్క ప్రాణ నష్టం కూడా వాటిల్లకుండా కాపాడుకోవాలని చెప్పి తపనలో ఆ తండ్రి కొడుకులు ఇద్దరు కష్టపడుతుంటే సిగ్గు లేకుండా ఒక్కడో ఎక్కడా కనపడలేదు గ్రౌండ్ లెవెల్లో ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
లేదు. 24 అవర్స్ అని అన్న ఫెసిలిటీస్ మనకు కల్పించడం కష్టపడుతుంది. అవును. జరగకుండా. అవును. అవును. అవును.
తర్వాత తగుదునమ్మా అని చెప్పి ఏమయ్యా మరి ఎందుకు రాలేదని మీలాంటి వాళ్ళు ఉంటారు కదండి, క్యూరియస్ గా ఉండే జర్నలిస్టులు ఉంటారు కదా, ఈ జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఎక్కడున్నాడో చూద్దాం చూద్దాం అని పాపం మీకు ఆశ ఉంటుంది, పెద్దలు సీనియర్ జర్నలిస్టులు కదా, మీరు అడుగుతారు, అరే ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి ఎందుకయ్యా రాలేదంటే, అమ్మో బెంగళూరు నుంచి రావడానికి నాకు ఫ్లైట్ లేవుగా, క్యాన్సిల్ అయ్యాయిగా అన్నాడు.
అవును. అవును. ఎస్. రాష్ట్రం ఇక్కడ ఉందా, బెంగళూరులో ఉందా? అవును.
నువ్వు నిజంగా రావాలనుకుంటే you could have come to Hyderabad, from Hyderabad you could have taken by road.
అవును. Yes.
నిజంగా రావాలంటే పోనీ ఆ తర్వాత కూడా మీలాంటి వాళ్ళు వదలరు కదా, అయ్యమయ్యా జగన్మోహన్ రెడ్డి రావట్లేదు రావట్లేదు అని ఎవరో అన్నట్ట మీలాంటి వాళ్ళు, ఇదేదో నా నెత్తికి చుట్టుకునేటట్టుందని చెప్పి వచ్చాడండి ఓ రోజు, ఒకరోజు వచ్చాడు.
అవును.
వచ్చి పోనీ గ్రౌండ్ లెవెల్లో ఏమైనా వెళ్ళాడంటే అది లేదు. పోనీ ఇప్పుడు ఆయన వచ్చినటువంటి ఆయన తాడేపల్లి కొంచెం దూరంలో ఉన్నటువంటి గుంటూరు జిల్లాలో కూడా అత్యధికంగా నష్టం వాటిల్లిందండి.
నష్టం వాటిల్లింది. అవును.
నిన్న మా పెమ్మసాని గారు, మా మంత్రివర్యులు పెమ్మసాని గారు పాపం నేను చెప్పా కదా, మా వాళ్ళకేమో ప్రజల పిచ్చి, అందుకే పిచ్చి వాళ్ళని ఎందుకంటున్నానంటే పాపం ప్రజల పిచ్చి, వీళ్ళేమో వెళ్ళిపోయి అయ్యయ్యో ప్రజలకు ఎంత నష్టం వాటిల్లిందని చెప్పి వీళ్ళు వెళ్ళి తిరిగేస్తున్నారు, వీళ్ళు వెళ్ళి ఇబ్బందులు పడే ప్రజలు ఇబ్బందులు పడకూడదని వీళ్ళు తిరుగుతున్నారు.
పంటలు పోయి. అవును. అక్కడే తిరుగుతున్నారండి. అవును. తిరిగేస్తారు. అవును.
మరి కూతవేట దూరంలోనే కదా ఉందండి గుంటూరు, కనీసం మరి ఒక రోజు ఉన్నాడో మరి నిజంగా అది కూడా సెటప్ నాకు తెలియదండి. వచ్చిందైతే ఆ గన్నవరంలో కనబడింది ఎవరికో, సో వచ్చాడు ఉన్నట్ట టెలికాన్ఫరెన్స్ పెట్టేటండి, టెలికాన్ఫరెన్స్ పెట్టాడు.
అవును.
దాన్ని సాక్షివాడు టెలికాన్ఫరెన్స్ ప్రెస్ కాన్ఫరెన్స్ అని సాక్షివాడు రాయడం సరే ఏదో రాశాడు. ఆఖరికి ఆ టెలికాన్ఫరెన్స్ ఏదో వాళ్ళ వాళ్ళతో కలిపి పెట్టి 4 తిట్లు Chandrababu Naidu గారిని, 4 తిట్లు పవన్ కళ్యాణ్ గారిని, 4 తిట్లు లోకేష్ గారిని, 4 తిట్లు కూటమి ప్రభుత్వాన్ని తిట్టేసి నేనే బాంధవుడిని రైతు బాంధవుడిని అని చెప్పేసుకుని అదే డంకా బజాయించుకొని భజన చేసుకుని మళ్ళీ బ్యాక్ షటిల్ సర్వీస్ పొద్దున్న వచ్చింది, మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోయింది లాగా మళ్ళీ బ్యాక్ టు యలహంక ప్యాలెస్ వెళ్ళిపోయాడు.
మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోతారు. ఎస్. బెంగళూరు.
ఏం ఉందండి, ఏం క్రెడిబిలిటీ ఉంది జగన్మోహన్ రెడ్డికి?
అవును. ప్రతి
ఏ మొహం పెట్టుకుని మాట్లాడతారు అంటే సార్ నేను ఒక విషయం చెప్తాను, నేనేదో నాకేం జగన్మోహన్ రెడ్డి తోటి పర్సనల్ శత్రుత్వం లేదు, చంద్రబాబు నాయుడు గారికి ఏం పర్సనల్ శత్రుత్వం లేదు, ఎవరికి పర్సనల్ శత్రుత్వం లేదు.
అవునండి. అవును. అవును. అవును.
నువ్వు రాష్ట్రానికి మంచి చేస్తే షబ్బా జగన్మోహన్ రెడ్డి అంటావు,
అవుంటారు. అవునండి. ఖచ్చితంగా.
నువ్వు రాష్ట్రాన్ని ఒక సైకోలాగా పాలించావు కాబట్టే నేను సైకో జగన్ అన్నారు ఆ రోజున.
సైకో. అవును.
ఇవాళ కూడా మేము ఏమంటాము అనంటే ప్రభుత్వం తప్పు చేస్తే విమర్శించు, తప్పులేదు, మేము తీసుకుంటాం, మార్చుకుంటాం ఒకవేళ మేము తప్పు చేస్తే, మేము ఆ విషయాన్ని కూడా మేము వెనకాడట్లా.
అవును.
కానీ ఎక్కడా కూడా తప్పు జరగకపోయినా సరే ప్రతిదాన్ని రాజకీయంగా వాడుకుందాం, శవాల మీద పేలాలు ఏరుకునే రకంలాగా.
వాడుకోవడానికి. అవును.
ఇవాళ శ్రీకాకుళంలో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి, ఒక స్టాంపీడ్ జరిగింది.
అవును.
ఒక గుడిలో, ప్రైవేట్ వ్యక్తులు నడుపుతున్నటువంటి ఒక గుడిలో అక్కడ తొక్కిసలాట జరిగింది.
స్టామినా. గుడ్. అవును. తొక్కిసలాట.
జరిగి అన్ఫార్చునేట్ గా మనందరం కూడా నిజంగా కూడా కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేటువంటి ఘటన ఏంటంటే 9 మంది ప్రాణాలు కోల్పోయారు.
అవును.
ఇవాళ మాట్లాడుతుంటే నాకే లిటరల్ గా అసలు ఆ బాధ నేను తట్టుకోలేకుండా ఉన్నాను.
బాధ అసలు. ఎస్, తెలుస్తుంది. అవును. అవును.
పాపం దేవుణ్ణి దర్శించుకుందాం ఏకాదశి పుణ్య రోజున అని చెప్పి వాళ్ళు వెళ్తే 9 మంది ప్రాణాలు కోల్పోయాడు. అందులో 12 ఏళ్ల పసికందు ఉన్నాడండి.
బా.
ఒక ఒక ఆ గుడికి సంబంధించినటువంటి యాజమాన్యం చేసినటువంటి తప్పిదం వల్ల 9 మంది వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు.
తప్పేదం. ముందుగా ప్రికాషన్స్ తీసుకుంటే.
కళ్ళల్లోంచి నీళ్లు వస్తున్నాయి, గుండె తరుక్కుపోతుంది.
అవును.
పాపం అక్కడ మా ఎమ్మెల్యే గారు గౌతు శిరీష గారు హుటాహుటిన 11:45కి ఇన్సిడెంట్ జరిగితే పరిగెత్తుకుంటూ అక్కడ పోయి వాళ్ళందరినీ కూడా కొంచెం సాంతనపరిచి ఇమీడియట్ గా ఏం చేయాలో పాపం వాళ్ళని హాస్పిటల్కి తరలించి అన్ని చేస్తున్నారు.
అవును.
అచ్చెన్నాయుడు గారు పరిగెత్తారు, కొండపల్లి శ్రీనివాస్ గారు పరిగెత్తారు, Nara Lokesh గారు, అనిత గారు వెళ్తున్నారు. ఆల్రెడీ నాకు తెలిసి ఇప్పుడు రీచ్ అయిపోయి ఉంటారు. వాళ్ళందరూ గ్రౌండ్ లెవెల్లో ఉండి అక్కడ ఇది చేస్తా ఉంటుంటే ఈ మహానుభావుడు దీని మీద, అంటే వీళ్ళకి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా వీళ్ళు మీరు ఆ వైఎస్ఆర్సీపీ మెయిన్ పేజ్ లో పెట్టిన పోస్ట్ చూడండి.
దీని మీద మళ్ళీ ఒక ఎలిగేషన్. ఎస్. అవునండి. అవును.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా నడుపుతున్న వాడిని పట్టుకొని ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి ఆయన తీసేయాలి. ఎవరు నడుపుతున్నారో కానీ ఆయన తీసేయాలి.
అవును.
లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఓటమికి ఎట్లయితే వాళ్ళు కారణమయ్యారో ఇంకా మొత్తం రేపు పొద్దున అసలు 0 సీట్లు వస్తాయి, జగన్మోహన్ రెడ్డి కూడా ఓడిపోతాడు వీళ్ళు చేసే పిచ్చి పనుల వల్ల.
అవునండి.
Privately owned temple, privately run and managed temple ని how will we know if they haven't seeken permission?
అవును. ఎస్. అవును.
వాళ్ళు పర్మిషన్ అడగాలి కదా.
అడగాలి.
నేనేమంటానంటే అవన్నీ కూడా సెకండరీ అండి. నేను ఇప్పుడు అసలు బ్లేమ్ గేమ్ లో కూడా వెళ్ళట్లేదు. ఒకటి జరిగింది, ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనం ఏం చేయాలి సార్? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి?
సహాయక చర్యలను చేపట్టాలి.
సహాయక చర్యలు చేపట్టాలి, వెళ్ళాలి, అక్కడ ఏం జరుగుతుందో, లేదా కాండోలెన్సెస్ ఆఫర్ చేసి సరే ఏదన్నా ఉంటే మా పార్టీ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తుంది ప్రభుత్వానికి అని చెప్పాలి.
అవును. అందిస్తుంది అని చెప్పాలి. అవును.
Simple logic. ఏం మాట్లాడతాడు?
ఎస్.
మెడకాయ మీద తలకాయ ఉన్నవాడు ఎవడన్నా అటు మాట్లాడతాడా? మాట్లాడాడు. ఏం చెప్తాం ఇవాళ రోజున? అంటే వీళ్ళకి ఏమైపోయింది అని అంటే అధికారం లేకపోయేటప్పటికీ అసలు ఒక ఒక వింత ప్రపంచంలో ఉన్నట్టున్నారు వీళ్ళు.
గంగ వెలుగుతుంది ప్రపంచంలోకి. అవును. అధికార దాహం అనేది.
అవ్వట్లేదు వాళ్ళతోటి, they can't handle.
అవును.
అది ప్రాబ్లం ఇవాళ రోజున. అండ్ ఇంకొక విషయం అండి, జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికీ నేను ఒక సలహా ఇస్తున్నాను. మీరు గనక అట్లీస్ట్ మీ పార్టీ అధికారంలోకి రావాలి అనే ఆలోచన మీకు రావాలి అని అంటే, అసలు మీ పార్టీ బతికి బట్ట కట్టాలంటే ఒక రకంగా you should be first empathetic to the people. ప్రజల పట్ల మీకు ఒక బాధ్యత ఉంది అని మీరు చూపించుకోవాలి.
బాధ్యత. అవును.
అది వాళ్ళు చేయట్లేదు వాళ్ళ రోజున.
అలాగే బాలయ్య గారి మీద కూడా కామెంట్ చేశారు. అది మరీ చాలా విచిత్రమైన కామెంట్.
సార్ మీకు ఒక నేను ఆ కామెంట్ మీద ఒకటే మాట మాట్లాడతానండి. మీకు ఒక సామెత తెలిసి ఉంటుంది పెద్దలు, ఆకాశం మీద ఉమ్మేస్తే ఏమవుతుందండి?
తిరిగి మీద పడుతుంది అనేది ఆయన విషయంలో.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి అదే చేశాడు.
ఓకే.
ఇప్పుడు తన తండ్రి పేరు మీద ఒక బ్రహ్మాండమైనటువంటి ట్రస్ట్ రన్ చేసేటువంటి వారు భువనమ్మ గారు. తన తల్లి పేరు మీద ఒక బ్రహ్మాండమైనటువంటి ట్రస్ట్ హాస్పిటల్ రన్ చేసేటువంటి వ్యక్తి బాలకృష్ణ గారు. వీళ్ళు ఇదే భువనమ్మ మీద కూడా మాట్లాడారు ఒక రోజున, ఇవాళ బాలయ్య మీద కూడా మాట్లాడారు ఒక రోజున.
అవును.
నేను ఆ రోజున చెప్పా, ఇవాళ చెప్తున్నా.
అవును.
ఆ కుటుంబం మీద ఎవరు మాట్లాడినా సరే అది వాళ్ళ మీదే అది రివర్స్ అవుతుంది తప్పించి ఏమీ కాదు.
అవును.
బాలకృష్ణ గురించి మాట్లాడేటువంటి అసలు బేసిక్ అర్హత ఎక్కడ ఉందండి?
స్థాయి. అవును.
ఆయన మర్చిపోయాడేమో అసలు బాలయ్య ఫ్యాన్స్ అసోసియేషన్ కి మహానుభావుడు ప్రెసిడెంట్ ఒకనొక రోజున.
ఆయన ఫ్యాన్స్ అసోసియేషన్. అవును. అవును.
ఏమైనా జగన్మోహన్ రెడ్డి పోనీ మీ అంటే ఏమన్నా ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే అండి, ఒక్కొక్కసారి ఫ్యాన్స్ ఏమైపోతారంటే అభిమాన హీరోని కలవలేకపోయిన రోజున, అభిమాన హీరో వాళ్ళని పట్టించుకోవడం లేదు అనేటువంటి రోజున పాపం వాళ్ళు ఫస్ట్రేట్ అయిపోతుంటారు.
ఫ్రస్ట్రేటెడ్.
పాపం జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఏమన్నా మరి బాలయ్య పట్టించుకోవట్లేదని, మా బాలయ్య గారు కూడా ఏమంటారంటే పట్టించుకోవట్లేదు అంటే ఫ్యాన్ కదా పట్టించుకోవట్లేదు, నన్ను అసలు ఎక్కడ కన్సిడర్ చేయట్లేదు, నన్ను నేను ఆ రోజున ముఖ్యమంత్రిని అయినా కూడా నన్ను పట్టించుకోలేదు, తర్వాత నన్ను వాళ్ళ ప్రజలే ఈడ్చి తన్నినా కూడా ఇంకా కూడా బాలయ్య నా గురించి పట్టించుకోవట్లేదు అని ఫీల్ అవుతున్నట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఫ్రస్ట్రేటెడ్. పట్టించుకోలేదు. ఫీల్ అవును.
ఆ ఫీలింగ్ లో చూసినటువంటి ఫ్రస్ట్రేషన్ ఇది, అంతకు మించి ఏం లేదు.
ఫ్రస్ట్రేషన్.
Again as I said, Balayya గురించి మాట్లాడేటువంటి ఒక మినిమం ఇది కూడా జగన్మోహన్ రెడ్డికి లేదు. ఎందుకంటే ఆయన చేసేటువంటి సేవా కార్యక్రమాలు కావచ్చు, ఆయనకి ప్రజల పట్ల ఉన్నటువంటి మక్కువ కావచ్చు, ఒక ఎమ్మెల్యేగా ఆయన హిందూపురం నియోజకవర్గానికి చేస్తున్నటువంటి అభివృద్ధి కావచ్చు, హిందూపురం నియోజకవర్గంలో ఆయన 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 ఏ రకంగా పనిచేస్తున్నారు అనేటువంటి దాన్ని నోబడి can match అండి. I have seen it personally. అక్కడ ఇవాళ రోజున అక్కడ ఎంత బ్రహ్మాండంగా ఒక కంపెనీని తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి పిల్లలకి ఉద్యోగ అవకాశాలను పెంచించడం దగ్గర నుంచి అటు వ్యవసాయం కావచ్చు, ఏదైనా ఎవ్రీథింగ్ అనుక్షణం అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పక్షాన నిలబడేటువంటి వ్యక్తి బాలయ్య.
అవునండి. అక్కడ డెవలప్మెంటల్ యాక్టివిటీస్. అవును. బాలకృష్ణ గారు. అవును.
ఆయనకి ఏమాత్రం కొంచెం టైం లేదు అనేటువంటి పరిస్థితి ఉన్నా సరే ఇమ్మీడియట్ గా వసుంధరం వెళ్ళిపోతారు అక్కడికి.
అవును.
అంటే ఇంత అంటే తన నియోజకవర్గాన్ని తన ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించేటువంటి వ్యక్తి బాలయ్య. నువ్వెక్కడరా నాయన, నువ్వు కనీసం నియోజకవర్గానికి ఒక్కరోజు కూడా వెళ్ళవు నువ్వు.
<laughs> అవును.
So there is absolutely no comparison.
Yes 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 madam.
And పాపం బాలయ్య డైలాగ్ లోనే చెప్పాలంటే both are definitely not same.
<laughs> Both <laughs> బాగా చెప్పారు మేడం. It's dialogue. Chandrababu గారు తెలంగాణలో హైదరాబాద్ని అభివృద్ధి చేసిన విధంగా మరీ ఇతర సౌత్ ఇండియాలో ఏ నగరం కూడా అంత అభివృద్ధి చెందలేదు. IT రావటం ఫస్ట్ ఇక్కడికి, ఇవన్నీ కూడా చంద్రబాబు గారి కృషి మాత్రమే. అయితే ఇప్పుడు అమరావతి అభివృద్ధి మీద దృష్టి ఎలా ఉంది చంద్రబాబు గారు?
సార్ నేను ఒక విషయం చెప్తానండి. Chandrababu Naidu గారు హైదరాబాద్ అభివృద్ధి చేసినా, Chandrababu Naidu గారు అమరావతి అభివృద్ధి చేసినా, ఏది అభివృద్ధి చేసినా ప్రజల కోసం చేస్తారు. ఆయనకు ఒక ప్యూర్ విజన్ తోటి పనిచేస్తారు. ఆయన And he has never failed in his vision.
అవును,
Vision 2020 ఆ రోజున ఇచ్చినప్పుడు కూసైన వాళ్ళు చాలా కూసారు, కానీ ఇవాళ అదే విజన్ 2020లో బతుకుతున్నాం మనం.
కొంతమంది కూశారండి, చూపించారు. ఎస్, బతుకుతున్నాం. అవును,
సో డెఫినెట్ గా ఆయన విజన్ ఎప్పుడూ ఫెయిల్ కాలేదు, ఆయన ఎప్పుడూ ఫెయిల్ కాలేదు. అమరావతి ఒక వరల్డ్ క్లాస్ రాజధానిగా రేపటి రోజున మనం చూడబోతున్నాం, with one of the best facilities, one of the best infrastructure there.
great. Jubilee హిల్స్లో ఏ పార్టీ గెలుస్తుంది మీరు భావిస్తున్నారు?
Sir, Jubilee Hills లో డెస్పరేషన్ లో మాట్లాడేటువంటి కాంగ్రెస్ పార్టీని చూస్తున్నాం. మేము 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 గెలవకపోతే లేదా మీరు పక్క పార్టీకి ఓటేస్తే మీకు వచ్చేటువంటి స్కీమ్స్ మేము ఆపేస్తామని చెప్పేటువంటి కాంగ్రెస్ పార్టీని చూస్తున్నాం.
ఓట్లు అయిపోతుంది.
లేదా 10 సంవత్సరాల వాళ్ళు గెలిచినా ఏ విధమైనటువంటి అభివృద్ధి చెయ్యనటువంటి బీఆర్ఎస్ ని చూస్తున్నాం. సో ఒకసారి బీజేపీకి అవకాశం ఇస్తే బాగుంటుందేమో అనేటువంటిది నా పర్సనల్ ఆలోచన.
అవును, గ్రేట్. సో బీజేపీ గెలవాలని ఆశిస్తున్నారు.
డెఫినెట్ గా.
Thank you madam.